Hi guys, నేను మీ సౌమ్య. ఇవాల్టి recipe chicken curry and egg dum biryani అయితే చేద్దాం రండి. ముందుగా అయితే చికెన్ కర్రీ అయితే ఇలా చేస్తూ ఉన్నాను. ముందుగా చికెన్ అయితే ముక్కాలు కేజీ అయితే తీసుకొని నీట్గా కడిగి కొంచెం పెరుగు అయితే వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ మీద గిన్నె అయితే పెట్టి అందులో ఒక గరిట ఆయిల్ అయితే పోసి ఇలా 2 ఆనియన్స్ అయితే పొడవు పొడవుగా కట్ చేసి ఇలా వేసి అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక గరిట అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత 2 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసి తర్వాత ముందుగా మనం పెరుగు వేసి మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న ఈ చికెన్ అయితే నేను వేసుకున్నాను. తర్వాత చూసారుగా నీట్గా అయితే ఇలా కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు అయితే వేసి ఇలా కలిపిన తర్వాత పక్కన మసాలా అయితే రెడీ చేసుకోవాలి. హాఫ్ టెంకాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా రుబ్బి పక్కన ఉంచుకోవాలి. తర్వాత 2 టమోటాలు, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఒక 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 గడ్డ వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి పక్కన ఉంచుకొని తర్వాత 4 లవంగాలు, 2 చెక్క ముక్కలు, 2 టమోటోలు, అలాగే తగినంత కొత్తిమీర అయితే వేసి కొంచెం ఆయిల్ అయితే వేసి పక్కన బాండిలీలో అయితే మగ్గించి పక్కన ఉంచుకోవాలి. అంతా మిక్సీ జార్లో అయితే వేసి మెత్తగా రుబ్బి పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూసారుగా ఇలా ముందుగా మనం ఉడికించుకున్న చికెన్ లేకైతే ఇలా వేసుకోవాలి. ఆయిల్ అయితే బయటకు వచ్చే వరకు చికెన్ అయితే కాస్త బాగా వేయించుకుంటే టేస్ట్ అయితే కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే తీసుకొని ఇలా వేసి కాస్త కలిపి మూత ఉంచి ఉప్పు తగినంత ఉప్పు అయితే వేసి మూత ఉంచి ఉడికించుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. చికెన్ కర్రీ ఇలా చేసి చూడండి, చాలా బాగా అయితే ఉంటుంది. చూసారుగా నేనైతే కొంచెం గరం మసాలా అయితే వేసాను చికెన్ కర్రీలోకి. చికెన్ గరం మసాలానే వేసాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ చాలా టేస్ట్గా చాలా బాగా అయితే వచ్చిందండి. ఇలా చేసి చూడండి, చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత అయితే నేను ఎగ్ బిర్యానీ కోసం అయితే పక్కన ఎగ్ అయితే ఉడికిస్తూ ఉన్నానుగా, అవన్నీ అయితే నీట్గా పైన పొక్కు అయితే తీసి పక్కన ఉంచుకున్నాను. కొంచెం మధ్య మధ్యలో ఘాట్లు అయితే పెట్టి పక్కన ఉంచుకున్నాను. తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు ఇలా చూసారుగా ఇలా పొక్కు అయితే తీసి ఇలా ఘాట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను.
తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు, పసుపు, కారం, ఒక్కొక్క టేబుల్ స్పూన్ పసుపు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే చాలు. తర్వాత ఇలా నీట్గా నేనైతే చేతితోనే మ్యాగ్నేట్ అయితే చేసి పక్కన ఉంచుకున్నాను. నేను దమ్ బిర్యానీ అని చెప్పానుగా, అందుకే పక్కన వాటర్ అయితే పెట్టి అందులోనే షాజీరా, లవంగా, బిర్యానీ ఆకు, తగినంత ఉప్పు, 2-3 యాలక్కీలు కాస్త కొంచెం దంచి వేసుకున్నాను. తర్వాత అందులోనే తగినంత ఉప్పు అయితే వేసి నీళ్ళైతే మరిగేకైతే పక్కన ఉంచాను. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే వేసి ముందుగా బాస్మతి రైస్ అయితే నేను 3 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ అయితే ఒక గంట ముందు నానబెట్టి ఉంచాను. అవి అయితే ఇలా వేసుకున్న మరిగిన నీళ్ళల్లో అయితే వేసి ఒక 80% ఉడికితే చాలు. తర్వాత పక్కన గిన్నె అయితే పెట్టి అందులో బిర్యానీ ఆకు, మామూలు బిర్యానీకి ఏమేమి వేస్తామో అన్నీ వేసి మసాలాలు, తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఒక బౌల్లోనే ఇలా ఆనియన్స్ అయితే వేసి అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో అయితే ఒక 2 టమోటోలు అయితే మెత్తగా మిక్సీలో అయితే పట్టి ఉంచి ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే బయటకు వచ్చిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక గరిటె అయితే వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు నీట్గా వేపుకోవాలి. ఇలా వేపిన తర్వాత మనం సరిపడినంత ఉప్పు అయితే మళ్ళీ వేసి కాస్త కలుపుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా, ధనియా పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు వేసి కాస్త కలిపి ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక బౌల్లోనే పెరుగు అయితే తీసుకొని కాస్త స్పూన్ తీసుకొని జాస్తి మ్యాగ్నేట్ అయితే చేయాలి. తర్వాత మ్యాగ్నేట్ అయిన పెరుగునైతే ఇందులో వేసి కాస్త కలిపి అందులోనే పుదీనా, కొత్తిమీర అయితే వేసి అలాగే బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసి పక్కన ఉంచుకున్నానుగా, ఆ బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసి ఇలా అయితే కలపాలి. ఈ బిర్యానీలోకి మెయిన్ అయితే ఇలా బ్రౌన్ ఆనియన్స్ చేసి వేసుకుంటే బిర్యానీ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే బిర్యానీ కోసం 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇలా కలుపుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న 80% ఉడికించి ఉంచుకున్న బియ్యాన్ని అయితే పక్కన ఉంచుకున్నాగా, ఇప్పుడైతే ఎగ్స్ అయితే పైకి తీసుకోవాలి. తర్వాత ముందు ఈ అన్నాన్ని అయితే వేయాలి. 80% ఉడికిన అన్నాన్ని అయితే ఇలా వేసి లేయర్ లేయర్గా మనం తర్వాత ఎగ్స్ అలాగే మసాలా అయితే వేసి ఇలాగా కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం నెయ్యి అయితే వేసి ఇలా లేయర్ లేయర్గా అయితే పెట్టి తర్వాత మూత ఉంచి దమ్ము అయితే పెట్టాలి. చూసారుగా, ఇలా ఎగ్ బిర్యానీ చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే నేను దమ్ అయితే పెట్టాను. ఇప్పుడు చూడండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరేలా ఎంత టేస్ట్గా అయితే ఉంటుందంటే బిర్యానీ అయితే ఆ రోజు నేను టేస్ట్ అయితే చేశానండి, చాలా బాగా అయితే ఉండింది. మీరు ఎప్పుడైనా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఎగ్ బిర్యానీ తర్వాత కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే చేస్తే చాలా బాగా అయితే అనిపించింది. చూస్తున్నారుగా, ఎక్కడ అన్నం అయితే మెత్తగా అవ్వకుండా చాలా టేస్ట్గా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి.